గణతంత్ర దినోత్సవ వేడుకలకు విచ్చేసిన గ్రామ ప్రజలందరికీ నా నమస్కారాలు. సీత బుర్రకథ సీత ఇష్టాలు కథ చెప్పడానికి మీ ముందుకు వస్తుంది కృష్ణవేణి.
కృష్ణవేణి చెల్లెలు రోజా,
రోజా తమ్ముడు రాజు.
జయము జయము మన భారత మాతకు జయము దిగ్వయము.
తందాన తన
చదువులనిచ్చు సరస్వతి తల్లి చల్లగా చూడమ్మా.
తందాన తన
శ్రీలని శ్రీలనిచ్చేడి శ్రీ మహాలక్ష్మి కరుణ చూపవమ్మా.
తందాన తన
శత్రు వినాశడి చేసేడి దుర్గా జయము నీయవమ్మా.
తందాన తన
తందానా తందానా దేవనందనానా.
అక్క, ఈరోజు ఏ కథ చెప్తున్నావు?
ఏదో కాదురా, నల మహారాజు కథ, పాండవులు కౌరవుల కథ, మరాఠీల కథ, రామ కథ, లవకుశుల కథ, సీతమ్మ కష్టాలు.
ఏందక్క ఈ కథలు పాత కాకలైపోయినాయి కదా, కొత్త కథ చెప్పరాదా?
ఏందిరా పాత అంటే రోతగా ఉందా? అయితే పాత గ్లాసులు బిందెలు వెండి పళ్ళాలు అన్ని బయటకు తీసి పారేస్తావా? ప్రతి వాడికి ఫ్యాషన్ అయిపోయింది. పాతలంత కొత్త ఎక్కడిదిరా తిక్క సన్నాసి. ఇప్పుడు కొత్త కొత్త అని అరుస్తున్నారు కానీ పాతల నుంచే కదా పుట్టింది.
అరే ఇప్పుడు నేను ఏమన్నానని కరెంట్ షాక్ తగిన కాకలే అట్లా అరుస్తున్నావు? కాలం మారినాక మనం పాతలో బతుకున్నామా? ఎలక్ట్రిక్ దీపాలు పోతే అద్దం దీపాలు పెట్టుకుంటున్నామా? బస్సులు రైలు కొత్త ఎడ్ల బండి మీద ప్రయాణం చేస్తున్నామా?
అరే తమ్ముడు చెల్లి, మీరిట్లా కొట్లాడుకొని రసభాస చేయకండి. తమ్ముడు అన్నట్లే ఈరోజు మనం కొత్త కథే చెప్పుకుందాం.
మర్చిపోయినాయి.
చాలా ఎత్తు.
ఈరోజు మనం చెప్పుకోబోయే కథ సీత ఇష్టాలు. తకతా తకిట తక తరికిట తరికిట త.
ఇది
పేద ఇంటిలో పుట్టి పెరిగిన పైడి బొమ్మ కథరా.
తందాన తన
చదువు సందెలో పేరు పొందిన చక్కనమ్మ కథరా.
తందాన తన
ఓటమి నరగక పోరాడే ఒక వీరబాల కథరా.
తందాన తన
పది మందికి ప్రేరణిచ్చే ఒక వర్తమాన కథరా.
తందాన తన.
తర్కిట జుంతారిత.
ఇంతకు ఎవరా పైడి బొమ్మ, ఏమా కథ?
అయ్యలారా అమ్మలారా, స్త్రీలు విలసిన రాజనాలు పండ రత్నాల నేల మన తెలుగు నేల. అలాంటి తెలుగు నేలలో రామాపురం ఒక రామాపురం అనే గ్రామం ఉంది. అక్కడ శివయ్య గౌరమ్మ అనే ఇద్దరు దంపతులు ఇద్దరు ఉన్నారు. వాళ్ళకి తొలి సంతానమే సీత. సీతను బడికి పంపాలనుకుంటున్నగానే మరో పిల్ల పుట్టింది. ఇంతటితో సంతానం ఆపేద్దాం అనుకుంటగానే మరో పిల్లవాడు పుట్టాడు.
ఆలస్యం అమృతం విషయం అంటే ఇదేనేమో.
నువ్వు నోరు మూస్తావా ముయ్యవా?
నోరు మూసుకునే కాలం పోయిందక్క. ప్రశ్నించేవాడు ఉత్తముడు, మాట్లాడేవాడు మంచోడు.
తర్వాత కథ వినండి. పూట గడవని తల్లిదండ్రులకు పాటులెక్కువాయే.
తందాన తాన
పంటలు పండక పొట్ట నిండక కష్టమెక్కువాయే.
తందాన తాన
కుటుంబ భారం కుంగదీయక తల్లడిల్లినారు.
తందాన తాన
భార్య భర్త కూలి నాలితోనే బతుకునిచ్చినారు.
తందాన తాన.
తరిత. ఇంతకు సీత బడికి పోయిందా లేదా?
లేదు చెల్లెలా, అమ్మా నాయన పనికి పోతే తమ్ముణ్ణి చెల్లిని ఆడించడానికే అంకితమైపోయింది.
పిల్లలు బడిలో పెద్దలు పనిలో అనే సంగతి వాళ్ళకి తెలియదా అక్క? పదహారేళ్ల లోపు పిల్లలను పనిలో పెట్టద్దు అనే చట్టాన్ని గురించి వాళ్ళు ఎందుకు పట్టించుకోలేదు?
చట్టాలు అమలు చేయడం ఏ ఒక్కరి బాధ్యత అనుకున్నంత కాలం పరిస్థితుల్లో మార్పు రాదురా తమ్ముడు.
ఇంతకు చిన్నారి సీతమ్మ ఏం పనులు చేసేదక్క?
ఏం పనులు చేసేదంటే ఇంటి పనులే చేసారా, వంట పని కొంత నేర్చారా, బీడీలెన్నో తాను చుట్టారా, పత్తి చేలకే పోయరా, కొవ్వొత్తిలా బతుకాయరా. వినరా సోదర చదువుల తల్లి దీనగా తనెప్పుడు, నేను పేదగా తనెప్పుడు. తందానా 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 దేవనందనానా.
తర్వాత ఏం జరిగిందక్క?
ఇంకేం జరుగుతుంది, నాలుగు రాళ్ళు సంపాదించిన తర్వాత ఆ రాళ్ళతోనే పిల్లల్ని ఎత్తి పెట్టి నీళ్ళు పోసి పెళ్లి చేస్తుంటారు.
నిజంగా అదే జరిగితే మన కథకు అర్థం ఉండదు తమ్ముడు. ఆ ఊరికి శ్రావణి అనే కొత్త టీచర్ వచ్చింది.
నీ పిచ్చి అని టీచర్ చదువు చెప్తారు, ఇవన్నీ పట్టించుకుంటారా? ఒకవేళ పట్టించుకున్నా వినే వాళ్ళు ఉంటారా? వినే మార్పు సాధ్యమవుతుందా?
తప్పకుండా సాధ్యమవుతుంది. మా బడిలో టీచర్లు పాటలతో రోజు పాటలతో పాటు మంచి మంచి కథలు సూక్తులు కూడా చెప్తారు. ఆటలు ఆడిస్తారు, పాటలు పాడిస్తారు. మా బడి పిల్లల్ని సొంత బిడ్డల్లా పట్టించుకుంటారు.
శ్రావణి కూడా అటువంటి టీచరే. ముందుగా ఆమె ఊరికి రా రచ్చి చేసిన పని బడిడున్న పిల్లలు ఎవరు బడికి వస్తారో రాలో తెలుసుకొని, అట్లా తెలుసుకొని ప్రతి ఇంటికి వెళ్తూ శివయ్య వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళింది.
చూడు, చదివితే ఇట్లా చదవాలి.
నువ్వు నన్ను ఏం బెదిరించిన అవసరం లేదు. నేను ఒకటి తరగతి ఉన్నప్పుడు ఇరవై ఆరు లెటర్స్ చదివినా తెలుసా?
నువ్వా? అంత లేదు. ఏంటో చెప్పు.
పెద్ద లెటర్స్, పెద్ద లెటర్స్.
అవే ఏంటో ఒకటి రెండు చెప్పు.
ఒకటి రెండు కాదు, ఇరవై ఆరు చదివినా తెలుసా? చెప్పలేవా? చెప్పలేమంటావా? అయితే విను. ఏ బి సి డి.
అబ్బా ఏడ్చినట్లే నేను తర్వాత ఒకటి చెప్పక్క.
తర్వాత సీత ఏడో తరగతి పూర్తి చేసి పై చదువులు చదువుకొని మండల్ పట్వారి మండలాధికారిగా విజయం సాధించింది.
చాలా మంచి కథ చెప్పాక. ఈ కథ వింటే ఎవరిలోనైనా మార్పు వస్తుంది.
ఇటువంటి సీతక్కలు ఊరికొకరున్న ఈ దేశం తొందరగా బాగుపడుతుంది.
సీతకును అందరూ ఆదర్శంగా తీసుకోవాలని కోరుకుంటూ కథను ముగిస్తున్నాం. మంగళం మన భారత మాతకు మంగళం, జయ మంగళం.
మంగళం జయ మంగళం,
మంగళం తెలంగాణ తల్లికి మంగళం, మంగళం మన రుద్రమదేవికి మంగళం, మంగళం ఆదర్శ మహిళలకు.
మంగళం జయ మంగళం, మంగళం జయ మంగళం, మంగళం జయ మంగళం. తరిత.